హాయ్ అండి, welcome back to SANN vlogs. నేను మీ ఆదిలక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలతో కారప్పొడి చేయబోతున్నాను. దీనికి వచ్చి ఒక ఒక గుప్పుడు ఎండు రొయ్యలు తీసుకున్నానండి. దాన్ని శుభ్రం చేసుకోవటం కోసం ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఎండు రొయ్యలు అందులో వేసేయాలి. ఒక టూ సెకండ్స్ ఉంచేసి పక్కన జాలీలో వార్చేసుకోవాలండి. ఎందుకంటే ఎండు రొయ్యలు కారప్పొడిలా చేయాలి కాబట్టి వాటర్ తడి ఉండకుండా చూసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచేసి జాలీలో వడకట్టేసుకోవటమే. వడకట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ వేరే బాండీ పెట్టుకొని అవి మళ్ళీ తడి లేకుండా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మళ్ళీ ఎండు రొయ్యలు అయ్యే వరకు వేపుకోవాలి. ఒక్క స్పూన్ అంటే స్పూనే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఆ రొయ్యలన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, స్టార్టింగ్లో ఎలా ఎండు రొయ్యలాగా ఉన్నాయో అలాగే వచ్చేసినాయి. అసలు వీటికి హాట్ వాటర్తో కడుగుతారో లేదో తెలియదు కానీ మనకు శుభ్రం ఎక్కువ కాబట్టి బాగా కడిగేసి మళ్ళీ ఎలా ఉన్నాయి ఎండు రొయ్యలు అలా చేసేసాను అనమాట. టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని అలా వేయించేసాను. కారప్పొడికి తడి ఉండకూడదు కాబట్టి అవి వేగిపోయినాయండి. పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఒక పది ఎండుమిరగాయలు వేసుకొని పది ఎండుమిరగాయలు, ఒక ఆరేడు ఎల్లుల్లి రబ్బలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇది ఆయిల్ లేకుండానే వేపుకోవాలండి. ఎలాగో మనం రొయ్యలు వేపాం కదా, ఆ బాండీలోనే వేపేసుకోవాలి. కారపొడికి సరిపడా హీట్ ఉండాలి. అవి బాగా వేపుకొని చల్లారాక పక్కన తీసుకొని ఆ రొయ్య పొట్టును ఇవి కూడా వేపేసుకొని బాగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఆ పెనం హీట్లో ఉండంగానే ఒక కొంచెం చింతపండు కూడా వేసేసుకుంటే ఆ హీట్కి చెమ్మ లేకుండా వాటితో పాటు వేగిపోతుంది.
ఇప్పుడు బాగా చల్లారిపోయినాయండి. ముందుగా చిన్న మిక్సీ జార్లో రొయ్యలన్నీ వేసేసుకొని తర్వాత పక్కన వేపు పెట్టుకున్న ఎండుమిరగాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారిపోయినాయి. అవి కూడా వేసేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకోవటమే. ఇది ఒక కొన్ని రోజులు, ఒక టెన్ ఫిఫ్టీ డేస్ వరకు నిలవ ఉంటుంది. తడి ఉండకుండా వేపుకున్నాం కాబట్టి ఉండదు. మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ గురించి శాన్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Bye bye.